మన తెలుగు సినిమా హీరో raj tarunకు సంబంధించినటువంటి విషయం అనేది అందరికీ తెలిసిందే. అయితే అనేక రకాల ట్విస్టులు బయటపడుతుండటం అది ఒక ఆసక్తిని క్రియేట్ చేస్తూ ఉంది. సాధారణంగా మరి సినిమా వాళ్ళకి సంబంధించిన ఏ వార్త అయినా కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్కి సంబంధించినవి, లేదంటే వాళ్ళు ఏది చేసినా సినిమాకు ఉండే క్రేజ్ వేరు. అలాగే సినిమా యాక్టర్లకి ఉండేటువంటి వాళ్ళ జీవితం మీద కూడా ఫోకస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అట్లనే ఇప్పుడు raj tarun అనే యువ హీరో లావణ్య అనే అమ్మాయితో కలిసి ఉండి ఇప్పుడు విడిపోయి ఆయన దారి ఆయన చూసుకుంటున్నాడు, నన్ను దూరం పెట్టిండని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అనేక రకాల మలుపులు మనం చూసినట్లయితే మరి అసలు ఎవరు raj tarun అంటే అంతకుముందు సినిమాలోకి రాకముందు షార్ట్ ఫిల్మ్స్ చేసేవాడు. షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఉండగా చాలా చాలా షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. చేస్తూ చేస్తూ ఉండగా ఉయ్యాల జంపాల అనే సినిమాకి అవకాశం వచ్చింది. హీరోగా డెబ్యూగా పరిచయం అయ్యాడు. ఆ సినిమా ఘన విజయం సాధించడంతో అతను హీరోగా నిలదొక్కునే అవకాశం వచ్చింది. అట్లా చేస్తూ ఉన్నాడు. కొన్ని ఫ్లాప్లు అవుతూ ఉన్నాయి ఈ మధ్య. కొన్ని ఇప్పుడు అంటే కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత చిన్న హీరోల సినిమాలన్నీ ఓటీటీలకి, పెద్ద హీరోల సినిమాలకే థియేటర్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. సో అయితే ఇప్పుడు ఏంటి ఇది, ఇద్దరికి ఏమైనా మ్యారేజ్ అయ్యి ఇద్దరు విడిపోతున్నారా, లేదంటే raj tarun తన భార్యను మోసం చేశాడా అనేది కాదు. ఇక్కడ వీళ్ళు రిలేషన్షిప్లో, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ కాన్సెప్ట్ భారతదేశానికి కొత్తదైనా కూడా అది ఈ మధ్యకాలంలో ఈ గ్లోబలైజేషన్ పెరిగినాక, అదే తర్వాత ఈ సాఫ్ట్వేర్ సెక్టర్ ఇదయ్యాక, సిటీ లైఫ్ ఇదయ్యాక దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది మెల్లగా ఒకప్పుడు కొత్తగా అనిపించింది. ఇప్పుడు కాస్త అది టైం గడుస్తున్న కొద్దీ అది కూడా యాక్సెప్టెన్సీ సొసైటీలో వస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. మరి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండడం ఏంటి అసలు? ఏ విధమైన బాదరబందీలు బాధ్యతలు పంచుకోకుండా నచ్చినంతకాలం ఇద్దరూ కలిసి ఉండడం అన్ని రకాలుగా, యువతి యువకుడు, ఇది దీని ముఖ్య ఉద్దేశం. పెళ్ళంటేనే బాధ్యతలు, దానికి పూర్తి విరుద్ధంగా ఉండేదే లివ్ ఇన్ రిలేషన్షిప్. అయితే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి కూడా అట్లా కలిసి ఉంటే ఒకవేళ సంతానం కలిగితే అమ్మాయికి ఖచ్చితంగా మళ్ళీ మ్యారేజ్ తరహా బాధ్యత భర్తగా కనుక భరణం ఇవ్వాల్సి అన్నట్టుగా అట్లా కూడా లింక్ పే చేయడం జరిగింది. మన ఇండియన్ సొసైటీ కాబట్టి ఇక్కడ కొన్ని సాంప్రదాయాలు ఇవన్నీ ఉంటాయి కదా. సరే, అయితే వీళ్ళిద్దరి విషయం చూసుకుంటే raj tarun అండ్ అతను లావణ్య కూడా షార్ట్ ఫిల్మ్స్ ద్వారానే పరిచయం అయింది. హైదరాబాద్ ఇక్కడ అతను ఉంటున్నప్పుడు మరి వాళ్ళ ఇంటి ఇదిలోనే అతనికి షెల్టర్ ఇవ్వడము, ఆ పక్కన అట్లా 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 ఇక ఇద్దరు కలిసి ఉంటున్నారు 11 ఏళ్ళుగా అని చెప్పి ఆమె చెప్తా ఉంది. ఎవరికి తెలియకుండా గుడిలో పెళ్లి చేసుకున్నాడు అనే విషయం కూడా ఇప్పుడు ఆమె చెప్తా ఉంది. అయితే ఈ మధ్యకాలంలో దూరం పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటే మరి మాల్వీ మల్హోత్రా అనే ఒక హీరోయిన్తో ఇప్పుడు ఏదో సినిమా చేశారు, ఆమెతో పరిచయం అవ్వడం, ఆమెతో కలిసి ఉంటున్నాడు. వాళ్ళ బ్రదర్ కూడా raj tarun వదిలేయమని చెప్పి థ్రెట్ చేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు అంతా రచ్చ నడుస్తూ ఉంది. సో ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే దానికి ఏ విధమైనటువంటి లీగల్ సెక్యూరిటీ ఉండదు. సో కాబట్టి ఇష్టం వచ్చినంతకాలం దాని ముఖ్య ఉద్దేశమే అది. అమ్మాయికి అబ్బాయి నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, ఆమె ఎక్కడికి వెళ్ళావు ఎవరితో ఉంటున్నావు అని చెప్పి అతన్ని అడగడానికి రైట్స్ లేవు. అలాగే అతను కూడా నువ్వు ఎవరితో ఉంటున్నావు ఏంటి అనేది, ఎక్కడ తిరుగుతున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి అడగడానికి ఆయనకి ఉండదు రైట్లు. ఎవరికి ఉండదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. ఇద్దరు ఒకే గదిలో ఒకే రూమ్లో ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే ఒకరి మీద ఒకరికి ఏ విధమైనటువంటి అకౌంటబిలిటీ, బాధ్యతలు, బంధాలు ఉండవు, ఉండకూడదు అనేదే దాని ఉద్దేశం కూడా. అట్లా మరి కొంతకాలం అట్లా గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత మరి ఇప్పుడు గుడిలో పెళ్లి చేసుకున్నాడు అని అంటే మరి ఏదో ఒక చిన్న ఎవిడెన్స్ అన్న ఉండాలి. ఆమె వేరే వాళ్ళిద్దరు కలిసి తీసుకున్న ఫోటోలు అవి ఇవి మామూలుగా అవి మనకి కనబడతా ఉన్నాయి, అవి సోషల్ మీడియాలో అవి కనబడతా ఉన్నాయి తప్ప మరి గుడిలో పెళ్లి రహస్యంగా చేసుకున్న కనీసం ఒక్క ఫోటో, పంతులు గారు ఏదో దండలు మార్చి ఉంటారు కదా, సరే వీళ్ళిద్దరు దండలు మార్చుకున్న ఒక థర్డ్ పర్సన్ అన్నా ఉండడా, ఉంటారు కదా, ఒక ఫోటో అన్నా లేదు, ఎవిడెన్స్ లేదు. అది ఆమె ప్రూవ్ చేయకపోతే ఆమె వైపు నుంచి చేసేదానికి ఆధారం ఏముంటుంది? మొహం మొత్తింది అని అనుకుందాం, లేదంటే ఆయన ప్రయారిటీస్ మారినాయి. ఎందుకంటే ఎక్కడైనా రిలేషన్స్లో అయినా ఏదైనా కూడా మెయిన్ ఏంటి అంటే, ఇప్పుడు నేనేదో ఒక వైపు స్టాండ్ తీసుకొని చెప్పడం అని కాదు, ఏమో వైపు లావణ్య వైపు నుంచి చూస్తే తను చెప్పేది కరెక్ట్ అనిపిస్తాం. ఏది raj tarun మొదట ఇష్టపడిన అమ్మాయి, ఇద్దరు కలిసి చాలా కాలం కలిసి ఉన్నారు, అది కూడా ఆయన ఒప్పుకున్నాడు, నేనేం బెదిరించలేదు, కానీ మేమిద్దరం లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నదైతే వాస్తవం అని చెప్పి ఆయన మీడియాకి వచ్చి చెప్తా ఉన్నారు. అయితే గత కొంత ఈమె లావణ్య అనే ఆమె గతంలో మరి డ్రగ్స్ కేసులో కూడా జైల్లో 40 రోజుల పాటు ఉండొచ్చిందని చెప్పి తెలుస్తూ ఉంది. ఆ టైంలో raj tarun ఏ విధమైన హెల్ప్ చేయలేదని చెప్పి మరి ఆమె ఆరోపణ చేస్తూ ఉంది. అంటే మరి ఆ విధంగా అట్లా దొరికిపోవడం వల్ల ఇవన్నీ అవడం వల్ల అతను దూరం పెట్టాను అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే మరి సినిమా హీరో అన్నప్పుడు లాభ నష్టాలు, పర్సనల్ ఇది కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళ మీద. మరీ నెగిటివిటీ పెరిగింది అంటే అవకాశాలు తగ్గిపోతాయి. కాబట్టి మరి అతని కెరీర్ పరంగా అతను చూసుకుంటున్నాడు అనేది మనకు అర్థమవుతా ఉంది. సేఫ్టీ.
అట్లాగే మరి ఎట్లాగూ పెళ్లి చేసుకోలేదు, ఇప్పుడు ఇంకా వేరే మోహం 10, 11 ఏళ్ళు ఒకే ఇల్లు కలిసి ఉన్నారు కాబట్టి ఆమె క్రమేపీ ఒక సైకోలాగా తయారైందని చెప్పి raj tarun అంటున్నారు. సో ఆ టార్చర్ తట్టుకోలేక నేను ఇల్లు వదిలి వెళ్ళిపోయాను అని చెప్పి అంటున్నాడు ఆయన. మరి ఎవరిది కరెక్టు అంటే raj tarun వైపు నుంచి చూస్తుంటే ఆయన చెప్పేది కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇంకొక ఎలిగేషన్ కూడా చేశాడు. అదేంటంటే ఈ లావణ్య ఎవరైతే raj tarunతో కలిసి ఉన్నదో మొదటి నుంచి, తనకి కెరీర్ ప్రారంభంలో ఇక్కడ మరి ఆమె కూడా యాక్ట్ చేసింది, ఇద్దరు కలిసి కొన్ని యాక్ట్ చేశారు. అయితే తను స్క్రీన్ మీద కనపడటం ఆయనకి ఇష్టం లేదు అని ఆమె అంటుంది. అందువల్ల నేను ఆపేశాను, నేను ఇంకా పూర్తిగా హౌస్ వైఫ్గా, అంటే హౌస్ వైఫ్ కానీ హౌస్ వైఫ్, ఎందుకంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ అది, అట్లా ఉండిపోయాను. ఆయనకి ఇష్టమైన విధంగా అట్లా ఉండడమే ఆయనకి ఇష్టమని నేను అట్లా ఉన్నాను, అంటే నా కెరీర్ నేను త్యాగం చేసుకున్నాను అని చెప్పి తను అంటా ఉంది. ఏది లావణ్య. మరి అయితే లావణ్య అనే తన గర్ల్ ఫ్రెండ్ అనుకుందాం, ఏది raj tarun ఒక ఎలిగేషన్ చేశారు. ఏమని, ఆమె మస్తాన్ సాయి అనే అతనితో ఇంట్లోనే వేరే కలిసి ఉంటుంది, వాళ్ళిద్దరూ గదిలో ఉంటే నేను బయట ఉన్నాను, బయట ఉండేవాడిని, ఆయనతో కలిసి ఉంటుంది అని నాకు తెలుసు. మా ఇద్దరి మధ్య అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి ఫిజికల్ రిలేషన్షిప్ ఏం లేదని చెప్పి ఆయన అంటున్నాడు. మరి ఆమె ఆయనతో కలిసి ఉంటున్నప్పుడు ఈయన రూమ్లో ఉండడం, రూమ్ బయట ఉండడం ఏంటనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది. అది ఎంతవరకు కన్విన్సింగ్గా, అది కన్విన్సింగ్ ఆన్సర్ అని అనిపించట్లేదు. అది ఇప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు, ఆల్మోస్ట్ భార్యాభర్తల్లాగే ఉన్నారు, ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు కొంతకాలం ఫిజికల్గా కూడా కలిసి ఉన్నారు అనేది తెలుస్తూ ఉంది. ఉన్నప్పుడు ఒక ఇది ఉంటుంది కదా, ఒక ఎమోషన్ ఉన్నప్పుడు ఆమె వేరే అతనితో అదే ఇంట్లో ఆయన ఉన్నప్పుడే కలిసి ఉంటుంది అని చెప్తే అది తట్టుకుంటారా జనరల్గా ఎవరైనా? అట్లా ఎందుకు ఉండాల్సి వచ్చింది మరి? అప్పుడే అది ఎలిగేషన్ బయట పెట్టొచ్చు కదా. సో ఇటు raj tarun వైపు నుంచి చూస్తే ఈ విషయంలో ఇది పెద్ద నమ్మశక్యంగా అనిపించట్లేదు. అలాగే ఆమె చెప్తా ఉంది కదా లావణ్య, ఏది raj tarun వైఫ్ కాని వైఫ్ గర్ల్ ఫ్రెండ్ అనుకుందాం, మాకు సీక్రెట్గా రహస్యంగా పెళ్ళయింది, గుళ్ళో చేసుకున్నాము, దండలు మార్చుకున్నామని, మరి ఒక ఫోటో ఒక ఎవిడెన్స్ ఏది? సో అదే నమ్మశక్యంగా అనిపించట్లేదు. సో మొత్తం మీద చూస్తే తనకే raj tarun కావాలి. ఇప్పుడు ఆమె మా వేరే ఇంకొక అమ్మాయి పరిచయం అయింది, హీరోయిన్గా చేస్తున్న ఆమె ఇదిలో పడిపోయాడు. ఆమె కూడా ముంబైకి చెందిన ఆమె.
అక్కడ గతంలో అక్కడ కూడా ఒక ప్రొడ్యూసర్ని ఫేక్ కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి అంతా చేసింది. సో కాబట్టి ఆమె కూడా జైలుకి వెళ్ళి వచ్చింది. అది తప్పని తేలడంతో జైల్లో వేశారు. అది ఇది అటువంటి ఆమె మాయలో పడ్డాడు, అక్కడ వాళ్ళు మళ్ళీ ఇది చేస్తారు అంటూ ఏదో తన వెర్షన్ వినిపించి మళ్ళీ ఏదో కంప్లైంట్ ఇస్తే పోలీసులు తిరిగి ఆమెకే ఏవైతే తను కంప్లైంట్లు ఇచ్చిందో వాటికి ఎవిడెన్సెస్ కావాలని చెప్పి వాళ్ళు నోటీసులు ఇచ్చారని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా అంటే ఓవరాల్గా ఇప్పుడు ఆయనకి కొంత బ్యాకప్ ఉండుంటుంది లావణ్యతో పోల్చినప్పుడు ఖచ్చితంగా. ఏది raj tarun గారికి తనకున్న ఇన్ఫ్లుయెన్స్ హీరో కాబట్టి మరి ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు కొంత ఇది అతని వైపే అంటే కెరీర్లో ఇది అవ్వాల్సినోడు ఇట్లా ఉంటుందిగా, ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ భార్యాభర్తలు కాదనే విషయాన్ని గమనించాలి. అది ఒకరికొకరు అగ్నిసాక్షిగా వేద మంత్రాల సాక్షిగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోలేదు. సో ఇది మరి తను అట్లా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మొదట్లోనే పెళ్లి చేసుకుందామని చేసుకుని ఉంటే బాగుండే. అట్లా కాకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఇష్టమైనంత కాలం ఉన్నారు. ఆయనకి ఇష్టం లేనప్పుడు బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు మరి తను అప్పుడైనా అలర్ట్ అయి ఉంటే ఇంకో రకంగా ఉండేది. మొత్తం మీద ఇప్పుడు రెంట్కి చెడ్డ రేవడు ఎవరయ్యారు? లావణ్యనే అవుతా ఉంది. సో ఎవరు తప్పు అంటే ఆ raj tarun చెప్పేటప్పుడు ఆయన కరెక్ట్ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు లావణ్య ఆమె చెప్పేటప్పుడు ఆమెది కరెక్ట్ అనిపిస్తుంది. అట్లాగే ఇప్పుడు ఎవరైతే ఎలిగేషన్ ఎవరి మీద అయితే ఎలిగేషన్ చేస్తుందో లావణ్య, ఇంకో హీరోయిన్తో ఉంటున్నాడు నన్ను వదిలేసి ఆమె మాయలో పడ్డాడు, వాళ్ళ అన్నయ్య నన్ను థ్రెట్ చేస్తూ ఉన్నాడు, ఫోన్లు చేసి నువ్వు వదిలేసే raj tarun జీవితం నుంచి వెళ్ళిపో అని చెప్తా ఉన్నాడు అని చెప్తా ఉందో మాల్వికా మల్హోత్రా. ఆమె ఏమంటుంది? ఆమె కూడా మీడియా ముందుకు వచ్చింది, ఇదంతా ఒట్టిది ఫేక్, నేనా మా ఒక cinema co artist co actor అనే సంబంధాలు తప్ప మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధాలు లేవు. తను నాకు ఫోన్ చేసినప్పుడు నేను చాలా గౌరవప్రదంగా మాట్లాడాను లావణ్యతో. లావణ్య మాత్రం నన్ను తిట్టింది, బ్లేమ్ చేసింది. మా అన్నయ్య ఇచ్చిన మెసేజ్లు అవి మామూలు మెసేజ్లే తప్ప మీడియా వాళ్ళు చూపించారు. తను ఎక్కడ థ్రెట్ చేసినట్టుగా ఎక్కడ ఉంది అని చెప్పి ఆమె చెప్పడం జరుగుతూ ఉంది. ఆమె వెర్షన్ ఏంటి, ఆమె వెర్షన్ చెప్తా ఉంటే అది కరెక్టే అనిపిస్తూ ఉంది. ఇట్లా ఎవరికి వాళ్ళదే కరెక్ట్ అనిపిస్తూ ఉంది, కానీ ఎవరు తప్పు అనడానికి ఇందులో లీగల్గా ఎవిడెన్సెస్ ఏమీ లేవు. తర్వాత వాళ్ళ రిలేషన్షిప్ ఏదైతే ఇది వివాహ వ్యవస్థ కాదు, మ్యారేజ్ చేసుకోలేదు. మ్యారేజ్ అన్నప్పుడు అది వేరే విధంగా ఉండేది, ఏమో వైపు నుంచో పోరాడటానికి. ఎందుకంటే మరి ఇండియన్ సొసైటీలో ఎంత జరిగినా ఆడ మనిషి వైపే ఇటువంటి విషయాల్లో కొంత సపోర్టింగ్ ఉంటుంది వ్యవస్థ అంతా కూడా. అట్లన్నా ఏమన్నా ఉండేది. కానీ ఇప్పుడు తను చేజేతులారా చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది లావణ్య. అంతకాలం కలిసి ఉంటున్నప్పుడు ఏదో ఒక దశలో మ్యారేజ్ ప్రపోజల్ చేసి ఉంటే బాగుండేదిగా. మరి మ్యారేజ్ చేసుకుని ఉంటే లీగల్గా తనకి లావణ్యకి హక్కులు, రైట్స్ ఉండేవి కదా. తను వేరే వెళ్ళిపోతే కూడా అప్పుడు కేసు పెడతానికి కానీ లీగల్గా రావాల్సినవన్నీ పొందడానికి ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు గాల్లో రాయి విసిరినట్టుగా అయింది తను చెప్పే మాటకి ఏ విధమైనటువంటి ఇది లేకపోవడం వల్ల. సో ఇదంతా కూడా ఒక లెసనే. ఎందుకంటే ఇండస్ట్రీ అంటేనే రంగుల ప్రపంచం. ఆ రంగుల ప్రపంచంలో ఎవరి స్వార్థాలు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. అమ్మాయిల వైపు నుంచి అయినా, అబ్బాయిల వైపు నుంచి అయినా, ప్రొడ్యూసర్ల వైపు నుంచి అయినా, డైరెక్టర్ల వైపు నుంచి అయినా. సో అవన్నీ పరస్పర ఆమోదంగా జరిగిపోయేటట్టు జరిగిపోతుంటాయి. కొన్ని ఇష్టం ఉంటే చెయ్యండి, కమిట్మెంట్లు అంటుంటారు, అడుగుతుంటారు హీరోయిన్లు కొత్తగా వచ్చే వాళ్ళని. అక్కడ బలవంతం ఏమి ఉండదు. ఇష్టం ఉంటే చెయ్యాలి, ఇష్టం లేకపోతే వదిలేయాలి. ఎవరు గ్రోత్ వాళ్ళు చూసుకుంటారు. నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు తిరిగి. ఇదొక భాగం ఇందులో, ఇదొక ఈ సిలబస్లో ఇదొక భాగం ఇక్కడ గ్రో అవ్వాలంటే, సో దాంతో అగ్రి అయ్యే వాళ్ళు అట్లా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇట్లా అన్ని రకాలు ఉంటాయి అక్కడ. అదొక పైకి రంగులు, లోపట అనేక రకాల లూప్ హోల్స్ ఉన్నటువంటి వ్యవస్థగా చాలామంది చెప్తుంటారు సినిమా ఇండస్ట్రీని. అయితే అక్కడ ఏది బలవంతం ఉండదు. మళ్ళీ ఇట్లా ఉంది ప్రపోజల్సే, నచ్చితే చేయటం, నచ్చకపోతే వెళ్ళిపోవడం అనేదే ఉంటుంది హీరోయిన్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి, ఎవరికైనా కూడా. సో మరి ఇటువంటి ఒక రంగుల ఇదిలోకి తను మరి ఉన్నాడు raj tarun. కాబట్టి ఈ సినిమా రిలీజ్ ఏదో ఉంది, ఈ టైంలో ఎలిగేషన్స్ పెడితే కరెక్ట్గా అంటే సమాజం అంతా తనకి ఏదో సపోర్ట్గా వస్తుందనే ఉద్దేశంతోనే తను ఇట్లా చేస్తుందని ఆరోపణ కూడా చేస్తున్నాడు. సరే, ఎప్పుడు చేసినా ఏది చేసినా కూడా లావణ్య వైపుకి నిలబడటానికి, పంచాయతీ చేయడానికైనా ఏముంది, ఎవిడెన్స్ ఏమీ లేకుండా చేసుకుంది. సో లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే ఆ దాంట్లో ఉండేది ఎందుకు? మామూలుగా పెళ్ళి ఇవన్నీ పెట్టుకుంటే బంధాలు, బాధ్యతలు ఇవన్నీ చాలా కథలు ఉంటాయి. అవి నచ్చని వాళ్ళే కదా ఇట్లా ఫాలో అయ్యేది. సో అది అయినప్పుడు ఇప్పుడు ఆమెకు ఏ విధమైన అవకాశం లేకుండా పోయింది. సో ఇప్పుడు ఇందులో ఎవరికి వాళ్ళే రైట్ అనిపిస్తుంది. ఇక్కడ ఎవరిని ఎవరిని బ్లేమ్ చేయడానికి ఆస్కారం లేకుండా లేనటువంటి ఒక ఇన్సిడెంట్గా అనిపిస్తుంది నాకైతే. మరి మీరు ఎట్లా, ఎవరు తప్పు అంటారు, ఎవరిది రైట్ అంటారు? మనం నేనైతే జడ్జి చేయలేను. మరి మీకు అట్లా ఏమన్నా జడ్జి చేయగలగా ఇది ఉంటే మీరు కింద కామెంట్ రూపంలో రాయండి. నా అభిప్రాయం అయితే ఇదొక ఔత్సాహికంగా ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న కొత్త వాళ్ళకి, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉండే వాళ్ళకి ఒక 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 చిన్నపాటి లెసన్ లాంటిదే ఇది. ఎప్పుడైనా అల్టిమేట్ విక్టిమ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండే విషయాల్లోకి వచ్చినప్పుడు, ఎందుకంటే దీని లీగల్గా ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఉండదు కాబట్టి 100% ఫీమేల్సే, మహిళలే ఇదయ్యే అవకాశం ఉంటుంది అనేది నా అభిప్రాయం. సో మొత్తం మీద అయితే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూగా ఎవరి వైపు ఒక స్టాండ్ తీసుకోవడానికి లేదు. ఆయన వెర్షన్ ఆయన raj tarun గారు చెప్పేది కరెక్ట్ అనిపిస్తూ ఉంది. లావణ్య విషయంలో ఆమె చెప్పేది కరెక్ట్ అనిపిస్తుంది. అలాగే మరి ఇప్పుడు లావణ్య ఎలిగేషన్ చేస్తున్నటువంటి మల్హోత్రా అనే మాల్వి మల్హోత్రా ఆమె చెప్పేది కరెక్టే అనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా అసలు ఇది ఇటువంటి ఈ రిలేషన్షిప్లు సినిమా వాళ్ళతో, సామాన్యులు సినిమా వాళ్ళు అయితే అది వేరు, మళ్ళీ ఇద్దరు ఒకే ఫీల్డ్కి సంబంధించి ఉంటారు, అది కథ వేరు. ఇట్లా మామూలు సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి, ఇద్దరు, అతను కూడా మధ్యతరగతి, అతనేమి గోల్డెన్ స్పూన్ కాదు, కానీ కష్టపడి మంచిగా టాలెంట్తో అట్లా గ్రో అవుతున్నటువంటి ఒక యంగ్ ఇది. కానీ అన్ఫార్చునేట్ మరి ఇటువంటి ఈ ఇదిలో ఆమె టార్చర్ పెడుతుంది, అందుకే నేను తట్టుకోలేక వెళ్ళిపోయాను అంటున్నాడు. మరి అది దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? అలాగే మరి ఇతన్ని ఏమో ఇక మొహం మొత్తింది కాబట్టి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి ఏమంటున్న దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? అదంతా కూడా ఓవరాల్గా ఫైనల్గా ఇది ఈ పంచాయతీ ఎటు ఎండ్ అవుతుంది అనేది అది కాలమే మరి ఇది చేయాల్సినటువంటి పరిస్థితి.